Hello all, welcome to R M News. ఈరోజు మనం భారతదేశ చరిత్రకు సంబంధించిన ప్రాచీన చరిత్రకు సంబంధించిన అంశాలు అనేది చూద్దాం. ఆర్యులు నాగరికత ఎలా ఉంది, వైదిక నాగరికత అనేది ఏంటి, దానికి సంబంధించిన అంశాలు, వేద సాహిత్యం సంబంధించిన అంశాలు, తర్వాత ఏ వేదాలు అనేది ఉన్నాయి, తర్వాత వాటికి సంబంధించిన సివిలైజేషన్ సంబంధించిన అంశాలు అనేది చూద్దాం. అయితే సింధు నాగరికత తర్వాత భారతదేశంలో అభివృద్ధి చెందిన రెండవ నాగరికత వైదిక నాగరికత అనే చెప్పవచ్చు. నార్దిక్ జాతి చెందిన ఆర్యులు ఈ నాగరికతను అభివృద్ధి చేశారని కూడా మనకు ఆధారాలు ఉన్నాయి. తర్వాత నార్దిక్ జాతి ప్రజలు ఆర్య అనే భాష మాట్లాడేవారు కాబట్టి వీరిని ఆర్యులు కూడా అంటారు అని కూడా మనం చెప్పవచ్చు. ఆర్యులు రచించిన వేద సాహిత్యము ద్వారా వీరి సంస్కృతి అధ్యయనం చేస్తాం అన్నట్టు కూడా మనం చెప్పవచ్చు. అయితే భారతదేశ చరిత్ర సాహిత్యము ద్వారా అధ్యయనము చేయగలిగిన తొలి యుగం ఇది అని కూడా మనం చెప్పవచ్చు. అయితే ఆర్యులు రాకతో మన దేశంలో చారిత్రక యుగం ప్రారంభమైంది కూడా అని చరిత్రకారులు చెప్తుంటారు. పురావస్తు శాస్త్రవేత్తలు ఈ నాగరికతను పెయింటెడ్ గ్రే వేర్ పీజీడబ్ల్యూ అని కూడా అంటారు. అంటే పీజీడబ్ల్యూ అనేది ఆర్యులు ఉపయోగించిన ప్రతి ఒక్క కుండి పాత్రలు అని కూడా చెప్పవచ్చు. వేద సాహిత్యము ఇది సంస్కృతి భాషలో వ్రాయబడింది. ఈనాటి హిందూ మతాన్ని పవిత్ర గ్రంథము అయ్యాయి. వేద సాహిత్యంలో ప్రధానంగా ఆ ఎనిమిది భాగాలు ఉన్నాయని మనం చెప్పవచ్చు. అవి వేదాలు, బ్రహ్మాణాలు, అరణ్యకాలు, ఉపనిషత్తులు, శృతి సాహిత్యం కూడా అంటారు. వే దేవతలను రాసి వ్రాసి ఋషులకు పంపించారనే విశ్వాసం అని మనం చెప్పవచ్చు ఇవి. తర్వాత వేదాంగాలు, పురాణాలు, ఆ ఉపవేదాలు, ఇతిహాసాలు, సంస్కృతి సాహిత్యం అంటారు. ఇవి ఋషుల ద్వారా రాయబడినవి అని కూడా చెప్పవచ్చు. అయితే వేదాలు, వీటిలో నాలుగు వేదాలు అత్యంత ప్రము ముఖ్యమైనవి అని చెప్పవచ్చు మనం. ఋగ్వేదం, ఇది ఇందులో వెయ్యి ఇరవై ఎనిమిది శ్లోకాలు ఉంటాయి. ఆ వెయ్యి పదిహేడు వందల ప్రధానమైనవి, పదకొండు ఏమో అనుబంధనమై అనుబంధమైనవి. ఇందులో అత్యంత ముఖ్యమైన ముఖ్యమైనవి గాయత్రి మంత్రం మనం చెప్పవచ్చు. పది మండలాల్లో పురుషోత్త శక్తిము చివరిది. ఇందులోని కుల వ్యవస్థ ప్రవేశ ప్రస్తావించబడింది. ఒక బ్రహ్మ బ్రహ్మమే కుల వ్యవస్థ మరియు సమస్త విశ్వాసమును తన శరీరం నుండి సృష్టించాడని గ్రంథం కూడా తెలియజేస్తుందని చెప్పవచ్చు. అంటే తల నుండి బ్రహ్మాణులు పుట్టారు. తర్వాత అయితే తల నుండి బ్రాహ్మణులు, భుజాల నుండి క్షత్రియులు, తోడా నుండి వైశ్యులు, తర్వాత పాదాల నుండి ఆ శూద్రులు పుట్టారని చెప్తుంటారు. అయితే ఆ యజరుద్వేగం ఈ వేదము యజ్ఞ యుగానిది గురించి తెలియజేస్తుంది. ఇవి రెండు రకాలు. అవి ఆ శుక్ల యజుర్వేదము, శుక్ల అంటే తెలుపు, కృష్ణ యజుర్వేదం అంటే కృష్ణ అంటే నలుపు అని మీనింగ్.
సమవేదము, సమ అంటే సంగీతం, వేద అంటే జ్ఞానం అని అర్థం. అయితే అధర్వణ వేదము, ఈ వేదం ఇరవై ఖండాలకు విభజించబడింది. ఆ ఏడు వందల పదకొండు శ్లోకాలు కలిగి ఉంది. ఇందులో రోగాలు, భూత ప్రేతాలను నివారించే మంత్రాలు ఉన్నాయని కూడా చెప్పవచ్చు. ఇది ఆర్యులు మూఢనమ్మకాలు దర్పణమును పడుతుందని కూడా చెప్పవచ్చు. తర్వాత బ్రహ్మాణాలు, ఇవి యజ్ఞయుగాల గురించి తెలియజేసే గ్రంథాలు. ఇవి ఏడు బ్రహ్మాణ వాయ వ్రాయబడ్డాయి. ఐతరేయ బ్రహ్మాణం, ఆ కౌశితకి బ్రహ్మాణం, శీతాపతి బ్రహ్మాణం, తర్వాత తై తైత్తారియ బ్రహ్మాణం, తాండ్యామన బ్రహ్మాణం, తైమినియా, తర్వాత గోవిద, ఇవి రాయబడినాయి. తర్వాత అరణ్యకాలు, అరణ్యకాల్లో నివసించే ఋషులు మరియు మనుషులకు సంబంధించిన గ్రంథాలు ఇవి అని చెప్పవచ్చు మనం. తర్వాత ఉపనిషత్తులు, ఇవి వేద సాహిత్యంలోని చివరి భాగం, వీటి వేదాంతం అంటారు. మొత్తం నూట ఎనిమిది ఆ ఉపనిషత్తులు ఉన్నాయి. ముఖ్యమైనవి మనం చెప్ చెప్పొద్దు. చాంద్యాగ్య ఉపనిషత్తులు ఆశ్రముల గురించి ప్రస్తావించబడింది. తర్వాత బ్రహ్మాద్రాన్యక ఆ యజ్ఞాలను తన ఇద్దరి భార్యలైన ఆ కౌత్యానికి మైత్రియాని మైత్రితో జరిపిన తాత్విక సంభాషణల గురించి తెలియజేస్తుంది. తర్వాత ముండాకు భారతదేశం చిహ్నంలోని ఆ సత్యమేవ జయతే అనే సూక్తి ఇందులోని తీసుకోవడం కూడా జరిగింది. తర్వాత జబాలు నాలుగు ఆశ్రమాలను ప్రస్తావించిన తొలి గ్రంథం కూడా మనం చెప్పవచ్చు. తర్వాత మానవ జీవితంలో నాలుగు ప్రధానమైన అంశాలు కూడా ఉంటాయని చెప్పొచ్చు. అవి బ్రహ్మచర్య, గృహాశ్రము, తర్వాత వన వన ప్రస్థానము, తర్వాత సన్యాసాశ్రమం. తర్వాత శ్వేతే శ్వేతర భక్తి గురించి తెలియజేస్తుంది. తర్వాత ఈశాను, మాండ్యక అవి కూడా మనకు భాగాలు ఉన్నాయని చెప్పవచ్చు. తర్వాత వేదాంగాలు, ఇవి వేదాలకు అంగము లాంటిది. వేద పండితులకు వీటి జ్ఞానము తప్పనిసరి అని చెప్తారు. అవి శిక్ష, నిరుక్తి, ఛందస్సు, వ్యాకరణం, జ్యోతిష్యం, కల్ప అని చెప్తారు. గృహసూత్ర, శ్రౌతసూత్ర, సల్వాసూత్ర అని కూడా చెప్తారు. గృహసూత్ర అంటే ఒక వ్యక్తి తన మోక్షము కొరకు పదహారు కర్మాలను తప్పకుండా నిర్వహించి వారికి మాత్రమే మోక్షము, విశ్వాసము అనేది నమ్ముతారు. ఒక వ్యక్తి జీవితంలో తల్లి గర్భము నుండి సమాధి గర్భము వెళ్ళే వరకు నిర్వహించాల్సిన కొన్ని సూత్రాలు కూడా ఉన్నాయి. గర్భాధాన గర్భాధానము అంటే వివాహిత స్త్రీ గర్భం దాల్చడానికి చేసే యజ్ఞం అని కూడా చెప్తారు. తర్వాత ఆ పుంసవన అంటే గర్భవతి మగపిల్లవాడు జన్మించాలని ఆ యజ్ఞం చేస్తారనమాట. తర్వాత సిమంతన సిమంతన అంటే సుఖ ప్ర ప్రసవము కొరకు చేసే ఆ సిమంతని చెప్పవచ్చు మనం. తర్వాత జాతక కర్మక పట్టిన శిశు సారీ పుట్టిన శిశు యొక్క జాతకము కొరకై చేసే యజ్ఞం అనేది చెప్పవచ్చు. తర్వాత నామకరణం అంటే శిశువు యొక్క పేరు పెట్టేదాన్ని నామకరణం అంటారు. తర్వాత నిష్క్రమణ అంటే తొలిసారిగా శిశువును బయటికి తీసుకుపోయే దాన్ని నిష్క్రమణ అంటారు. తర్వాత అన్నప్రసాన తొలిసారిగా ఆహారాన్ని ఇచ్చేదాన్ని అన్నప్రసాదాన్ని. తర్వాత ఆ చూడకర్మ అంటే తొలిసారిగా కేశఖండము చేసేదాన్ని చూడకర్మ అంటారు. తర్వాత కర్ణదేవ చెవులను కుట్టేదాన్ని కర్ణవేద అంటారు. తర్వాత విద్యారంభ విద్యను ప్రారంభించేదాన్ని విద్యారంభ అంటారు. తర్వాత ఆ ఉపనయన సాధారణంగా ఎనిమిదవ వయసులో బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులు ఆ చేస్తారని కూడా చెప్పవచ్చు మనం. తర్వాత వేదారంభ వేద విద్య అభ్యసించడానికి ఆశ్ర కొరకు పంపే వాళ్ళని వేదారంభ అంటారు. తర్వాత కేశాత అంటే ఆశ్రమంలో కేశఖండం సంబంధించిన అంశాలు. తర్వాత ఆ సమవర్తన విద్యను పూర్తి చేసుకొని ఇంటికి వచ్చే అప్పుడు సమవర్తన అని అంటారు. తర్వాత వివాహం బ్రహ్మచార్యులు విడి వివాహం చేసుకునే సమయంలో వివాహం అంటారు. తర్వాత అంతస్తి తర్వాత మరణం తర్వాత చేసే చివరి కర్మ అని అంతస్తి అంటారు. తర్వాత శ్రౌత సూత్ర ఇందులో ఒక రాజు తన రాజ్యం ప్రజల గురించి చేయవలసిన యుగాలకు వివరించబడ్డాయి. సమస్య ప్రజలు చేయాలన్న వీలు లేదు. అంటే అశ్వమేధ యుగం ఒక రాజు ఇతర రాజ్యాలను జయించి తన అధీనంలో తెచ్చుకోవడానికి చేసే యుగం. తర్వాత రాజసూయ అంటే దై దైవత్వం పొందు పొందడం కోసమే చేసే రాజసూయ అన్నమాట. తర్వాత వాజపేయ నడి వయస్సులో నడి వయస్సులో ఉన్న రాజు నూతన ఆసక్తిని పొంది ఉత్తేజితుడు కావడానికి ఈ యోగం తర్వాత రాజును సమ్రాట్ అనే బిరుదు కూడా ఇస్తారు అనేది కూడా పేర్కొనడం జరిగింది. తర్వాత పురాణాలు పురాణాలు అనేది మనం చెప్పొచ్చు. పురాణాలు నమ్మశక్యం కానీ ఆ పౌరాణిక గాథలతో పాటు ప్రాచీన ఆ ప్రాచీన చరిత్ర అధ్యాయానికి అత్యంత ఉపయోగపడే సమాచారం అని కూడా అందిస్తాయని చెప్పవచ్చు. అంటే పద్దెనిమిది పురాణాలు వాయు పురాణం, విష్ణు పురాణం, మార్కండేయ పురాణం, మత్స్య పురాణం, భగవత పురాణం అత్యంత ముఖ్యమైనవి అని కూడా మనం చెప్పవచ్చు. వీటిని ఎఫ్ఈ పాటిగర్ అనే పండితులు డైనాస్టిక్స్ ఆఫ్ కాళీ ఏజ్ అనే పేరుతో కూడా ఆంగ్లంలో అనువదించడం జరిగింది. ఉపవేదాలు నాలుగు ఉపవేదాలు ఉన్నాయి. అవి ఆయుర్వేదము, వైద్యశాస్త్రము, తర్వాత ధనుర్వేదము, వీలు విద్య, గాంధర్వ వేదము, సంగీతం, తర్వాత శిల్పవేదము, శిల్పకళ. ఇతిహాసాలు అనేది ఎపిక్స్. వేద సాహిత్యంలో భాగంగా రెండు ఇతిహ ఇతిహాసాలు ఉన్నాయని చెప్పవచ్చు. అవి రామాయణం ఒకటి, దీనిని ఆది కావ్యం అని వాల్మీకిని సంస్కృతంలో ఆది కవి అంటారు. ఇందులో ఆ ఏడు కాండములు, ఆ రెండు వే రెండు వేల నాలుగు వందల శ్లోకాలు ఉంటాయి. తర్వాత మహాభారతం ఇది దీని రచయిత వ్యాహ వ్యాహ మహర్షి. ఆరవ పర్వతమైన బ్రహ్మ పర్వతానికి అనుబంధంగా భగవద్గీత ఉంటుంది. దీని యొక్క అసలు పేరు జయసింహత. ఆ ఒక లక్ష శ్లోకాలు కూడా ఉన్నాయనేది చెప్పవచ్చు. తర్వాత ఆర్యులు జన్మస్థానం అనేది చెప్పవచ్చు. అవినాష్ చంద్రదాస్ మరి డాక్టర్ సంపూర్ణదాస్, గంగానాథ్ సా త్రివేది లాంటి పండితులు ఆర్యులు స్వదేశీయులు అని, సప్త సింధు ప్రాంతం వీరి జన్మస్థానం అని వాదించారు. అంటే ఏడు నదులు ప్రాంతంలో అని అర్థం. ఇది ప్రధానంగా సరస్వతి సింధులోయ ప్రాంతంలో ఉంది. సరస్వతి ఆ సరస్వతి వాటి పేర్లు అంటే గ్రీకు గ్రంథంలో పేర్లు ఉన్న అంశాలు అనేది పేర్కొన్నాను. తర్వాత దయానంద సరస్వతి ప్రకారం ఆర్యులు టిబెట్ నుంచి భారతదేశానికి వలస వచ్చారని ఆయన పేర్కొనడం జరిగింది. తర్వాత బాలా గంగాధర్ తిలక్ ఆర్యులు ఉత్తర ఆ ధ్రువ ప్రాంతానికి ఆర్కిటిక్ నుంచి భారతదేశానికి వలస వచ్చారు అని అభిప్రాయపడ్డారు. The art the article home in the Vedas అనే గ్రంథాన్ని కూడా బాలా గంగాధర్ తిలక్ రచించడం జరిగింది. తర్వాత మ్యాక్డొనాల్డ్ అండ్ డాక్టర్ పెంకా అనే పండితులు ఆర్యులు జర్మనీలు ఆస్ట్రేలియా ప్రాంతం నుంచి వలస వచ్చారని పేర్కొనడం జరిగింది. తర్వాత మ్యాన్ మ్యాక్స్ ముల్లర్ అనే జర్మన్ ఇండియాలజిస్ట్ ఆర్యుల మధ్య ఆసియా నుండి భారతదేశానికి క్రీస్తు పూర్వం పదిహేను వందల కాలంలో సప్త సింధు ప్రాంతంలో స్థిరపడ్డారని ఆయన పేర్కొనడం జరిగింది. తర్వాత మధ్య ఆసియా నుండి వలస వచ్చారు. తర్వాత భారత ఆ దేశాన్ని అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఇండియాలజీ కూడా అంటారు. దీనిని పద్దెనిమిదవ శతాబ్దంలో ఐరోపాకు చెందిన పండితులు అభివృద్ధి చేశారని కూడా మనం పేర్కొనవచ్చు. తర్వాత ముఖ్యమైన ఆ ఇండియా ఇండియాలజిస్ట్ అంటే విలియం జోన్స్. ఇతను ఇంగ్లాండ్కి చెందిన సెవెంటీన్ ఎయిటీ ఫోర్లో కలకత్తాలోని ఏసియాటిక్ సొసైటీ ఆఫ్ బెంగాల్ను స్థాపించడం జరిగింది. కాళిదాసుడు రచించిన అభిజ్ఞాన శకుంతలమును ఇంగ్లీష్లోకి అనువదించడం జరిగింది. తర్వాత చార్లెస్ వికిన్, ఇతను బ్రిటిష్కి చెందిన భగవద్గీత ఆంగ్లంలో చివి ఆ అనువదించడం జరిగింది. Williams Jones and Charles Wilkins వీరిని ఇండియాలజీ పితామహులు కూడా అంటారు. తర్వాత మ్యాక్స్ ముల్లర్ ఇతను జర్మన్ ఋగ్వేదాన్ని ఇంగ్లీష్లో కూడా అనువదించడం జరిగింది. తర్వాత ఏఎల్ భాష్యం ఇతను Australia the wonder that was India అనే పుస్తకం కూడా రచించడం జరిగింది. తర్వాత ఆర్యులు నాగరికత అధ్యయనం చేయడానికి రెండు రకాలుగా విభజించ విభజించడం జరిగింది. మొదటిసారిగా క్రీస్తు పూర్వం పదిహేను వందల నుంచి వెయ్యి మధ్య కాలంలో ఆ తొలి వేదము వేద యుగానికి లేదా ఋగ్వేద యుగం అని పిలుస్తారు. తర్వాత రెండవది క్రీస్తు పూర్వం వెయ్యి నుంచి ఆరు వందల మలివేద యుగం అని కూడా అంటారు. ఆర్యులు భౌగోళిక పరిజ్ఞానం ఎలా ఉండేదంటే ఋగ్వేద కాలం ఋగ్వేద కాలంలో ఆర్యులు భారతదేశానికి సప్త సింధు ప్రాంతానికి మాత్రమే పరిమితమయ్యారని కూడా చెప్పడం జరిగింది. తర్వాత మలవేద కాలంలో క్రీస్తు పూర్వం వెయ్యి ఆ కాలంలో మలివేద కాలం ఆర్యులు సప్త సింధు ప్రాంతం నుంచి గంగా మైదాన ప్రాంతాలకు వలస వెళ్లారని కూడా ఆ చెప్పడం జరిగింది. తర్వాత ఆర్థిక వ్యవస్థ అనేది ఎలా ఉంది వీరి కాలంలో అంటే ఋగ్వేద కాలం, ఈ కాలంలో పశు పోషణ ఆర్థిక వ్యవస్థ కొనసాగింది. కాలంలో రెండు వందల పదిహేను సార్లు గుర్రం మరి నూట డెబ్బై ఆరు సార్లు గోవు ప్రస్తావించారు. తర్వాత రాజును గోప గోపతి అనేవారు. తర్వాత ధనవంతుడిని గోమతి అనేవారు. యుద్ధాలను గవస్తి అనేవారు. అతిథిని గో గోఘన అనేవారు. ఏకైక ధ్యానము యువ, గోధుమ మరియు బార్లీని యువ అన్నారు. వీరి ప్రస్తావన కూడా లేదు. తర్వాత పరిశ్రమలు అంటే కుండ పరిశ్రమ, తర్వాత వస్త్ర పరిశ్రమ, లోహ పరిశ్రమ, వడ్రంగి పరిశ్రమ, ఆభరణాల పరిశ్రమ అనేది మొదలుగు అభివృద్ధి చెందాయని చెప్పవచ్చు. తర్వాత వీరి ఆర్థిక వ్యవస్థ క్రీస్తు పూర్వం వెయ్యి తర్వాత పెను మార్పులు అనేవి సంభవించాయి. భారతదేశంలో ఆర్యులు గంగా నది ఆ గంగా మైదానం ప్రాంతంలో తొలిసారిగా ఇనుమును కూడా ఉపయోగించ ఉపయోగించారన్నట్టు కూడా ఆధారాలు అనేది లభించాయి. తర్వాత వరి అంటే వ్రీహి అని పిలిచారు. భారతదేశంలో పప్పు దినుసులు, చెరుకు వీరి కాలంలో ప్రవేశపెట్టబడ్డాయి అని కూడా మనం చెప్పవచ్చు. తర్వాత ఈ కాలంలో ఐదు రకాల భూములు కూడా ప్రస్తావించారు. అవి క్షేత్ర, ఆ సారవంతమైన భూములు, బీడు భూములు, అటవీ భూములు, నివాస ముఖ్యమైన భూములు, తర్వాత పచ్చక బయలు భూములు కూడా ఈ కాలంలో అభివృద్ధి చెందిన హస్తినాపూర్, కౌసంబి, అహిఛత్ర నగర గంగా మైదాన ప్రాంతంలో తొలిసారిగా గుర్తించారని కూడా మనం చెప్పవచ్చు. తర్వాత సామాజిక వ్యవస్థ అనేది ఎలా ఉంది వీరి కాలంలో అంటే ఋగ్వేద కాలం బిఆర్ శర్మ అభిప్రాయం ప్రకారం ఈ కాలంలో సమానత్వంతో కూడిన గిరిజన సామూహిక సామాజిక వ్యవస్థ కొనసాగిందని నా చెప్పడం జరిగిన తర్వాత కుటుంబ యజమానిని కలిపి పిలిచేవారు అని కూడా పేర్కొనడం పేర్కొనడం జరిగిన తర్వాత ఈ కాలంలో కుల వ్యవస్థ ఆవిర్భవించలేదని కూడా ఆయన పేర్కొనడం జరిగింది. తర్వాత మతపరమైన కార్యకలాపాలు నిర్వహించడం, యుద్ధాలను పాల్గొనడం, పశు పోషణ, వ్యవసాయం కూడా చేశారు. అనులోమ వివాహాలు, ప్రతిలోమ వివాహాలు మరియు సంపక్తి భోజనాలు అను అనుమతి కూడా పడ్డ పడ్డాయి అని చెప్పవచ్చు. బాల్య వివాహాలు అనుమతి లేదని కూడా ఈ కాలంలో చెప్పవచ్చు. తర్వాత ఇరవై మంది మహిళలు వే మేధావుల ప్రస్తావన ఉంది. తర్వాత బానిస వ్యవస్థ, సతీ లాంటి వ్యవస్థ కొనసాగాయి అని కూడా చెప్పవచ్చు. తర్వాత బహుభార్యతత్వంతో పాటు ఆ బహుభార్య భర్తత్వం కూడా కొనసాగిందని చెప్పొచ్చు. తర్వాత మలివేద కాలం, ఈ కాలంలో వ్యవస్థ లో వ్యవస్థ ఆర్తి ఆవిర్భవించింది. ఆ సహపంక్తి భోజనాలు నిషేధపడ్డాయి. తర్వాత అనులోమ వివాహాలు అనుమతించారు. ఆ తర్వాత ప్రతిలోమ వివాహాలు నిషేధించారనే జరిగింది. ఈ సాహిత్యంలో ప్రస్తావించిన రకాలు బ్రహ్మ వివాహము పెద్దల నిర్ణయించిన శాసనం ప్రకారం. తర్వాత దైవ వివాహం ఇది పురోహితులకు, ఆర్ష వివాహం ఇది ఒక ఎద్దును, ఆవును, వధువును కట్నం ఇచ్చి నిర్వహించే వివాహం అని కూడా చెప్పడం జరిగింది.
తర్వాత రాక్షస వివాహం క్షత్రియులకు వర్తిస్తుంది, అమ్మాయిని ఎత్తుకొని పెళ్లి చేసుకోవడం లాంటివి కూడా పేర్కొనడం జరిగింది. ఈ కాలంలో ఒక వ్యక్తి తన జీవితాన్ని నాలుగు దశలు ఆ జీవించాలని నిర్ధారించి బ్రహ్మచర్య ఈ దశలో గురుకులానికి వెళ్ళి విద్య అభ్యసించడం, తర్వాత గృహాశ్రమం ఈ దశ ఈ దశ వివాహంతో ప్రారంభమై వారసులు పుట్టిన తర్వాత దశను వీడాలి. తర్వాత ఆ వనస్రావం కుటుంబాన్ని వీడి సమీపంలో మనం వెళ్ళి జ్ఞానాన్ని ఆర్జించాలి. తర్వాత సన్యాశ్రమం వ్యక్తి జీవితంలో ఇది చివరి దశ అనేది కూడా చెప్పవచ్చు. తర్వాత రాజకీయ వ్యవస్థ అనేది ఎలా ఉంది వీళ్ళది ఋగ్వేద కాలంలో? ఈ కాలంలో గిరిజన వ్యవస్థ కొనసాగింది. ప్రతి తెగలో నాలుగు అసెంబ్లీ ఉండేవి. అవి పెద్దల సారీ తెగలోని పెద్దల ఇందులో సభ్యులు, తర్వాత ప్రజలందరూ ఇందులో సభ్యులు. వివాదాలు, పరిశ్రమలు దీని గురించి పెద్దగా సమాచారం కూడా లేదు. తర్వాత పరిపాలన సహకరించడానికి ఆ పరిపాలన రాజన రాజన్ తర్వాత స్థానం ఉండే. తర్వాత యుద్ధం చేయ చేయడంతో ఇత ఇతని కీలక పాత్ర అనేది ఉండే. తర్వాత పశువులకు కావాల్సిన గడ్డి పోషించడం, ఆ గ్రామాధికారి గూఢచారి వ్యవస్థ కూడా ఉండేదని చెప్పవచ్చు. మలివేద కాలం ఈ కాలంలో సప్త సింధు ప్రాంతాలకు వీడి గంగా మైదాన ప్రాంతాలకు వలస రావడంతో అనేక మార్పులు అనేవి సంభవించ సంభవించాయి అని కూడా చెప్పవచ్చు. అంటే ఈ రాజ్యాన్ని పాలించిన అజాత శత్రువు దీనిని హస్తినాపురం రాజధాని, తర్వాత మిథిలా నగరం రాజధానిగా జనకుడు అనే తత్వవేత్త క్రీస్తుపూర్వం ఎనిమిదవ శతాబ్దం పాలించేవాడు. ఇతని సీత యొక్క తండ్రి అని కూడా చెప్పడం జరిగింది. తర్వాత పంచాల రాజ్యం ప్రవాహన జాతి వాతి పాలించారు. తర్వాత ఈ కాలంలో పన్నులు వ్యవస్థ ప్రవేశపెట్టడం జరిగింది. బాగా అనే పన్ను ప్రవేశపెట్టారు. మన దేశంలో పన్నులు చేయబడిన తొలి పన్ను కూడా మనం చెప్పవచ్చు. తర్వాత మత పరిస్థితులు అనేది ఆ ఋగ్వేద కాలం ప్రధానంగా దేవుళ్ళు అనేది చెప్తారు. ఇంద్ర, ఆ వరుణ, తస్రి, మరుల్, అశ్విన్, వాయు అలాంటి దేవతలు కూడా పూజించడం జరిగింది. సింధు నాగరికత వైదిక నాగరికత మధ్య వ్యత్యాసాలు అనేది ఉన్నాయి, కొన్ని చూద్దాం. భారతదేశంలో క్రీస్తుపూర్వం రెండు వేల ఐదు వందల నుంచి పదిహేడు వందల యాభై వరకు సింధు నాగరికత ఉంది. క్రీస్తుపూర్వం పదిహేను వందల నుంచి ఆరు వందల వరకు వైదిక నాగరికత అనేది ఉంది అని చెప్పడం చెప్పవచ్చు మనం. ఇది ఈరోజు మనం ఆర్యులు నాగరికత, వైదిక నాగరికతకు సంబంధించిన వేద సంబంధించిన అంశాలు, వేద సాహిత్యం సంబంధించిన అంశాలు, తర్వాత యజుర్వేదం, సామవేదం సంబంధించిన అంశాలు, వాళ్ళ ఆర్థిక వ్యవస్థ ఎలా ఎలా ఉండేది, ఆ రాజకీయ వ్యవస్థ అనేది ఎలా ఉండేది, తర్వాత భౌగోళిక పరిజ్ఞానము, సామాజిక వ్యవస్థ అనేది ఎలా ఉండే అంశాలు అనేది ఈరోజు మనం చూసినాం.
భారతదేశ చరిత్ర తర్వాత రాజకీయ వ్యవస్థ సంబంధించిన అంశాలు అనేది చూస్తున్నాం. భారతదేశ చరిత్ర ప్రాచీన కాలానికి సంబంధించిన అంశాలు. సో ప్లీజ్ మీరు కూడా తెలుసుకోండి ఈ అంశాలు అనేది. Please subscribe, like, comment and share my channel. Thanks for watching R M News.